అండి, నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా కిచెన్లోని ఈ మనీ ప్లాంట్లో పెట్టాను, మీకు చూపించాను కదండి. ఇదిగో వాటర్ బాటిల్లో పెట్టి పెట్టాను. అయితే నేను ఇప్పుడు ఈ బాటిల్ పక్కన పెట్టేస్తున్నానండి. ఈ రెండు మట్టిలో వేద్దాం అనుకుంటున్నాను. చూడండి, బాటిల్లో పెట్టాను. చూడండి ఎన్ని ఎన్ని ఏర్లు వచ్చినాయో చూడండి దీనికి. ఇవి పక్కన పెట్టేసి ఈ బాటిల్ రెండు లీటర్ బాటిల్ ఇది కట్ చేశానండి. ఇందులో పెడదాం అనుకుంటున్నాను. ఇలా పెట్టి ఇలా పెట్టి దీంట్లో మట్టి వేద్దాం అనుకుంటున్నానండి. మట్టి చూడండి, ఇదిగోండి ఇలా మట్టి వేసాను. దీన్ని ఇప్పుడు ఏంటంటే కిటికీ దగ్గర కడతానండి నేను, అది చూపిస్తాను. ఇది ఒకటి చేశాను, ఇంకొకటి ఇంకోటి ఇదిగోండి బాటిల్. ఇది ఇలా పెట్టి దీనికి తక్కువ ఏర్లు వచ్చింది, ఇది చిన్నదే. మనీ ప్లాంట్ ఇంట్లో ఉండడం వల్ల మంచిది అని చెప్తారు. ఇదివరకు అయితే లేవు మాకు, మా మేనకోడలు చెప్పిందండి. అప్పుడు కాడి నుంచి నేను మనీ ప్లాంట్ పెంచుతున్నాను. మట్టి బయట నుంచి మట్టి తీసుకొచ్చానండి. ఇది ఇలా పెట్టాను, లోపల కిటికీ దగ్గర పెడతాను, అప్పుడు చూపిస్తానండి. ఆఫ్ చే ఇంకా చూడండి ఫ్రెండ్స్, చైర్స్ ఎక్కుతున్నాను. ఇదిగో ఈ కిటికీలో పెడతాను ఇప్పుడు చూడండి. చూడండి, ఒకటి ఇక్కడ పెట్టాను, ఇంకొకటి ఇక్కడ పెడుతున్నాను. ఇది ఇప్పుడు తాడు తీసుకొచ్చి ఇలా కడతాను ఫ్రెండ్స్. తాడు ఉంది కదా, ఇది ఇలా కడతాను. కట్టిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి తాడు, ఈ తాడు ఉంది. ఇదిగోండి చైర్లో నుంచి నేను ఈ తాడుని చూడండి కట్ చేశాను. ఇలా కట్ చేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసి ఇలా కిటికీకి కడతానండి. కట్టిన తర్వాత మీకు చూపిస్తాను.
ఇదిగోండి అయిపోయింది. ఎలా పెట్టానండి చూడండి. ఇంగో ఇక్కడ ఒకటి కట్టాను తాడు, ఇంగో ఇక్కడ ఒకటి కట్టాను తాడు, ఇంగో దీనికి ఇక్కడ ఒకటి కట్టాను, ఇక్కడ ఒకటి కట్టాను. రెండు మొక్కలు అలా వాటర్ పోసి మట్టి పోసి పెట్టాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి, బాగున్నాయా చూడండి. ఇంకా చైర్స్లో నుంచి నెమ్మదిగా దిగిపోయానండి. చైర్స్ పక్కకు తీసేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఇలా పెట్టుకోండి మీ ఇంటి వంటగదిలో కూడా మీరు కూడా ఇలా పెట్టుకోండి, చాలా మంచిదంట. చూడండి నేను బాగా పెట్టాను అని మీకు అనిపిస్తే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Bye friends, bye friends. ఇప్పుడు బాగా కనపడుతున్నాయి చూడండి. బాగా పెట్టానా, బాటిల్లో బాగా సెట్ చేశానండి. కామెంట్ చేయండి, బాగా చేశాను అనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా పెట్టాను అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు ప్లీజ్. Bye friends, bye.